సీఎం పదవి ఎవరికి అవసరం? Chandrababu నాయుడు గారికి అయితే ఖచ్చితంగా అవసరం. తెలుగుదేశం పార్టీకి కావాలి, ఆ పార్టీ నిలబడాలన్నా రేపొద్దున్న లేదంటే కలబడాలన్నా ఎన్నికలకు ముందు సీఎం పదవి ఖచ్చితంగా బాబు గారికే ఉండాలి. అది ఆల్రెడీ నారా Lokesh గారు ప్రకటించేశారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ లేదంటే Janasena సీఎం పదవి విషయంలో షేరింగ్ అడుగుతుందా లేదా అనే దాని మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. అయితే భారతీయ జనతా పార్టీ మాత్రం సీఎం పదవి షేరింగ్ విషయంలో ఏం మాట్లాడలేదు. వాళ్ళంతా సీట్ల లెక్క, ప్రధానంగా పార్లమెంటు స్థానాలకు సంబంధించిన విషయంలో సీట్ల పంపకాలు, సీట్ల లెక్కలు అడిగారు తప్ప తమకు సీఎం పదవి కావాలనో లేదంటే మా Pawan కళ్యాణ్ ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఒక సంవత్సరం ఇవ్వండి ఈ ప్రస్తావన అయితే రాలేదు అనేది కొంతమంది చెబుతున్నమాట. అంటే ఒక రకంగా ఇది అతిపెద్ద ఊరట అవుతుంది. నిజంగా కనుక సీఎం పదవి మాకు అవసరం లేదని భారతీయ జనతా పార్టీ అన్న Pawan కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు అడిగిన దాఖలా లేవు. ఆయన సైలెంట్గానే ఉన్నారు. ఆయన మొదటి నుంచి చెప్తున్నారు 30 స్థానాల్లో గెలిస్తే నేను అడగగలను, ముందు గెలిపించండి నన్ను అని చెప్పి జన సైనికులకి కార్యకర్తలు కూడా చెప్తున్న మాట అదే. సో వాళ్ళిద్దరి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందంటే సీఎం షేరింగ్ మాకు అవసరం లేదని, ఎలాగో మంత్రి పదవి డిప్యూటీ సీఎం ఎలాగో ఇస్తారు అధికారంలోకి వచ్చిన తర్వాత. కానీ ముందు మాత్రం సగం భారం తగ్గిపోయినట్టు అవుతుంది. ఇక Chandrababu నాయుడు గారు 5 ఏళ్ల పాటు లేదంటే లాస్ట్ మినిట్లో ఒక రెండేళ్ళు రెండున్నర ఏళ్ళు నారా Lokesh గారు ఇస్తామనుకుంటే టీడీపీ శ్రేణులు అయితే హ్యాపీ, సగం భారం భుజాల మించి దిగిపోయినట్టే Chandrababu నాయుడు గారికి. మరి రేపొద్దున్న ఈ ప్రకటన టైంలో దాని గురించి కూడా క్లారిటీ ఇచ్చేస్తారేమో చూద్దాం.